Vividha Bharati YouTube ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. గుణింతాలతో పదాలలో ఈరోజు మనము హ గుణింతం పదాలు నేర్చుకోబోతూ ఉన్నాం. హ రాకి గుడిస్తే రి, వాకి గుడిస్తే వి, లా కొమ్మిస్తే లు, లు కింద లా ఒత్తిస్తే లు, హరివిల్లు అంటే ఇంద్రధనస్సు. హా రా తాకి గుడిస్తే తి, హారతి. హాకి గుడిస్తే హి, త వాకి కొమ్మిస్తే వు, హితవు. మంచి మాటల్ని హితవులు అంటారు. హీకి పొల్లిస్తే హీ, నాకు కొమ్మిస్తే ను, డాకి కొమ్మిస్తే డు, హీనుడు. హాకి కొమ్మిస్తే హు, షాకు దీర్ఘమిస్తే షా, రాకి కొమ్మిస్తే రు, హుషారు. హాకి కొమ్మిచ్చి దీర్ఘమిస్తే హూ, నా, మాకి కొమ్మిస్తే ము, హూనము. హాకి వృత్వమిస్తే హృ, the yeah, మాకు కొమ్మిస్తే ము, హృదయము. హాకి ఏత్వమిస్తే హే, కాకు దీర్ఘమిస్తే కా, కా కింద టా ఒత్తిస్తే టా, రా కొమ్మిస్తే రు. 2.5 ఎకరాలను హెక్టారు అంటారు. హేకి పొల్లిస్తే హే, ళ నా, హేళన. హేకి ఐతుమిస్తే హై, రాకు దీర్ఘమిస్తే రా, నాకు దీర్ఘమిస్తే నా, హైరానా. హాకి ఓత్తమిస్తే హో, యా, లా కొమ్మిస్తే లు, హోయలు.
హోకి పొల్లిస్తే హో, రాకి కొమ్మిస్తే రు, గాకు దీర్ఘమిస్తే గా, లాగుడిస్తే లి, హోరుగాలి. హా పక్కన సున్నా పెడితే హం, స హంస. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.